డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున మన చిత్తూరు జిల్లా మొత్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. దీనికి సంబంధించి చిత్తూరు జిల్లాలో ఇరవై లక్షల మంది జనాభా ఉంటే దానిలో రెండు లక్షల ఇరవై ఒక్క వేల మంది zero to five year old children ఉన్నారు. దీనికి సంబంధించి మనము మూడు లక్షల పల్స్ పోలియో డోసెస్ ని స్టేట్ నుంచి రిసీవ్ చేసుకున్నాము. వాటిన్నిటిని కూడాను మన నలభై ఎనిమిది పిహెచ్సిలకి, పదిహేను యూపీహెచ్సిలకి అన్నిటికీ కూడాను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిపోయింది. దీనికి సంబంధించి మనం ఒక ఆరు వేల మందిని వ్యాక్సినేటర్స్ ని ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఐఈసీ మెటీరియల్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నాము. సో ఈ మొత్తం మీద ఈ రెండు లక్షల ఇరవై ఒక్క వేల మంది పిల్లలందరికీ కూడాను రేపు పల్స్ పోలియో వేయడానికి కోసంగా జిల్లా మొత్తం మీద పద్నాలుగు వందల పదిహేను బూత్ల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఏడు గంటల నుంచి రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు పోలియో డ్రాప్స్ అనేవి వేయడం జరుగుతుంది. వీటిలన్నిటికీ వేయడానికి ఆరు వేల మందిని వ్యాక్సినేటర్స్ ని, సూపర్వైజర్స్ ని కూడాను అక్కడ అందుబాటులో ఉంచాము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడాను రేపటి కార్యక్రమాన్ని వినియోగించుకుని మీ యొక్క zero to five year old children, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలందరికీ కూడాను ఆ బూత్ వద్దకు తీసుకుని వచ్చి రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రయాణాలలో ఉండేటటువంటి వాళ్ళు ట్రాన్సిట్ పాపులేషన్ కోసము మనము బస్ స్టాండ్స్ లో, రైల్వే స్టేషన్స్ లో, ఎయిర్పోర్ట్లలో కూడా పెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో నేషనల్ డే సందర్భంగా అందులో పోలియో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ఈ పోలియో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములే. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ రెండు చుక్కలు పోలియో డ్రాప్స్ పిల్లలకి వేయించి పోలియో మహమ్మారి నుంచి మన పిల్లల్ని కాపాడాల్సిందిగా కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రుల్ని కోరుకుంటున్నాము. మీకు దగ్గరలోనే ఈ పోలియో బూత్ కూడా పెట్టడం జరుగుతుంది. స్కూల్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, అలాగే పిహెచ్ సెంటర్స్ ఇలా అన్ని రకాల కూడా మీకు అందుబాటులో ఉంచుతారు. కాబట్టి దయచేసి రేపు ఆదివారం డిసెంబర్ ఇరవై ఒకటి తేదీ జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయించండి. అలాగే ఎవరైనా అందుబాటులో లేకుండా రేపు వేయించుకోకపోతే కూడా సోమవారం, మంగళవారం కూడా మీ ఇంటి దగ్గరికే వచ్చి కూడా పోలియో డ్రాప్స్ పిల్లలకి వేయిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆల్రెడీ మన దేశంలో, మన రాష్ట్రంలో పోలియో నుంచి కూడా మన పిల్లలు అందరూ కూడా సేఫ్గా, అంటే పోలియో రహిత దేశంగా, రాష్ట్రంగా మనం ఆల్రెడీ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మన పిల్లలకి ఎవరికి కూడా పోలియో అనేది రాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.